తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను.
అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నాను. నిజంగా నా జీవితంలో నేను ఎంతవరకు దేవుని స్తుతించినా నా మరణ పర్యంతం వరకు కూడా నేను ఆయనకు రుణస్థురాలనే ఉంటాను. ఎప్పటికైనా నన్ను ఆయన నా భర్త చనిపోయిన నుంచి కూడా ఆయన రెక్కల కింద నన్ను కాచి కాపాడి ప్రతి ఇరుకుల్లోనూ, ఇబ్బందుల్లోనూ, శోధనలోను, బాధల్లోను, నిందల్లోను, నిట్టూర్పులో, అనారోగ్య పరిస్థితుల్లో కూడా ఎప్పుడు దేవుని మీదనే ఆధారపడేదాన్ని నేను. నువ్వే ప్రభు అని ఇంతవరకు నా మరణ పర్యాంతం వరకు కూడా నేను ఎంతవరకు కూడా స్తుతించిన, ఆరాధించిన, నా భక్తి జీవితం చేసిన నేను ఆయన రుణస్థురాలనే ఉంటా. ఇది ఎల్లవేళలా నీకు ఆయన కృతజ్ఞతనే ఉంటా. ఎన్నో మేలులు చేసినాడు ఆయన నా పట్ల. చేసేదానికి ఇది అది అని చెప్పనీకి కూడా లేదు, ఎన్నో ఉంది. అసలు ఈ విధంగా సజీవ లెక్కలో ఉండాలని అంటే కూడా ఆయన కృపనే. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఎల్లవేళలా నిజంగా ఇప్పటికి కూడా అనారోగ్యంతోనే ఉంటా ఉన్నాను. అయినప్పటికీ కూడా దేవుడు దినదినము దేవునిలోనే చనిపోయి మళ్ళీ దేవునిలోనే బ్రతికిస్తా వస్తా ఉన్నాడు. అందుని బట్టి దేవునికి కూడా నేను ఎన్నో వందనాలు చెప్పుకొని స్తుతిస్తా ఉన్నాను. ఈ విధంగా నా తండ్రి ఆయన రెక్కల కింద ఎంతో కాచి కాపాడి ప్రతి విధంగా ఆద ఆపదలోను ప్రతి విషయంలో ఎల్లవేళలా వాక్యం ద్వారా కానీ మాట్లాడుతూ, ఆదరిస్తూ, ఆదుకుంటూ నిత్యం ఆయన రెక్కల కింద నన్ను ఇంతవరకు రూతు వలె నన్ను ఆయన రెక్కల కింద దాచుకొని నన్ను ఇంతవరకు కూడా నడిపిస్తూ వచ్చినందును బట్టి నా జీవిత పర్యంతం వరకు కూడా నేను ఆయనకు స్తుతించినారు, ఎంత ఆరాధించినా కూడా నేను రుణస్థురాలేనని నా సాక్ష్యం నేను చెప్పుకుంటున్నాను.
నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా, ఆనందమా, నీ వడిలో నాకు సుఖము తండ్రి దేవా, ఆనందమా నీ వడిలో.
నా సాక్ష్యం ఏమనగా టూ థౌజండ్ ట్వంటీ టూలో నా ఎంఎస్సి కంప్లీట్ అయింది. నా ఎంఎస్సి కంప్లీట్ అయిన టూ మంత్స్కే నాకు హైదరాబాద్లో మంచిగా జాబ్ వచ్చింది. అక్కడ వన్ ఇయర్ మంచిగా జాబ్ చేసిన తర్వాత పరిస్థితుల వల్ల నేను ఇక్కడికి వచ్చాను. అమ్మకు ఆరోగ్యం బాగాలేక నర్మూలలోని ఇక్కడికి వచ్చినాక ఇక్కడ కూడా నేను ఒక మంచి జాబ్ చూసుకున్నాను, జాబ్ చేస్తూనే ఉన్నాను. ఇక్కడ వన్ ఇయర్ చేసిన తర్వాత నాకు జాబ్లో ఎక్కువ ప్రెజర్ అయిపోయింది. ఎక్కువ టార్గెట్లు ఇవ్వడము, వాటి వల్ల నేను కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యి ఈ జాబ్ చేస్తానా చేయలేనా అని నేను చాలాసార్లు అనుకున్నాను. కానీ దేవుని దయ వల్ల చేసినాను. కానీ ఒకరోజు ఏమైందంటే మా మేనేజరు, తేజ నువ్వు చేస్తున్న టార్గెట్లు అచీవ్ అవ్వలేకపోతున్నావు, అది కాక నువ్వు సండేస్ లీవ్ కావాలంటున్నావు, సాటర్డేస్ కూడా లీవ్ కావాలంటున్నావు, ఇలా అయితే నువ్వు చేయలేవు ఈ జాబు, వేరే జాబ్ ఏదైనా చూసుకో అంటే నేను అన్నాను, సార్ ఇప్పటి వరకు అయితే నేను ఎందులోనూ తక్కువ కాలేదు, మీరు ఇచ్చిన టార్గెట్లు నేను నైంటీ నైన్ పర్సెంట్ అచీవ్ అయ్యాను, మీకు ఇష్టం లేదంటే నేను ఇప్పుడే రిజైన్ చేసి వెళ్ళిపోతాను, నాకేం పెద్ద ఇది లేదు, కావాలంటే నేను వేరే జాబ్ ఏదైనా చూసుకుంటానని నేను మేనేజర్తో గొడవ పెట్టుకొని అక్కడ జాబ్ రిజైన్ చేసి వెళ్ళిపోయాను. సో జాబ్ రిజైన్ చేసిన తర్వాత కూడా అనుకున్నా, దేవుడా చర్చి పని ఉంది, నాకు లీవ్లు ఇస్తారు ఇవ్వరని నేను జాబ్లో ఉన్నప్పుడే అనుకున్నాను. బహుశా నేను రిజైన్ చేయడానికి కారణం కూడా అదే ఉండొచ్చు. నేను రిజైన్ చేసిన వెంటనే చర్చి ఇది ప్రతిష్ట చేయాలి, పెయింట్ వేయాలని పాస్టర్ పాస్టమ్మ గారు నాకు చెప్పారు. సో చర్చి పని పూర్తి అయిపోయేంత వరకు నాకు ఎటువంటి జాబ్ నోటిఫికేషన్ అయితే లేదు. నేను ఎన్ని రిజ్యూమ్లు ఇచ్చినా కానీ, ఎన్ని ఇంటర్వ్యూలు అటెండ్ అయినా కానీ చెప్తాము, చేస్తాము, కాల్ చేస్తాము, మీరు వెళ్ళండి, మంచిగా ఉంది మీ రిజ్యూమ్, అందుకు మంచిగా మీ పర్సంటేజ్ అన్నీ కూడా మంచిగానే ఉంది, మేము చెప్తాము, మీకు కాల్ చేసి అన్నారు. కానీ ఎవరైతే చెప్పలేదు ఇంతవరకు. కానీ ఇంకా డిసెంబర్ ఇరవై తర్వాత ప్రతిష్ట తర్వాత నాకు ఒక్కొక్కరు కాల్ చేసేవాళ్ళు, బాబు నువ్వు సెలెక్ట్ అయ్యావు, జాబ్కి ఎప్పుడు వస్తావు, వస్తే నీ శాలరీ అందుకు డిస్కస్ చేసి మాట్లాడతాము, నువ్వు ఓకే అంటే జాయిన్ చేయించుకుంటామన్నారు. దాని తర్వాత కూడా కొన్ని శోధనలు ఎదురయ్యాయి. కొంతమంది పిలుచుకున్నారు, ఇంటర్వ్యూ చేశారు, ఆఫర్ లెటర్ వస్తుంది, ఇంటర్వ్యూ బాగుంది నీది, అన్నీ బాగానే ఉన్నాయని చెప్పారు. కాకపోతే వాళ్ళు కాల్ చేస్తామని మళ్ళీ నన్ను వెనక్కి ముందుకు తిప్పుతూ ఉన్నారు. నేను అప్పుడే అనుకున్నాను, దేవుడా చర్చి పని అయితే నేను మీ ఎటువంటి శక్తి లోపం లేకుండా చేశాను, సో నీ కృప ఉంటే నాకు ఏదో ఒకటి ఉద్యోగం దయచేయి నాయనా, ఎందుకంటే ఈఎంఐస్ అన్ని పే చేయాలి. సో అనుకున్నాను, నేను ప్రార్థన చేసుకున్నాను. శుక్రవారం కోసం ఆ రోజు.